హలో అందరికీ hi, welcome to Kruparani vlogs channel. ఈరోజైతే నేను ఈ వీడియోలో carrot fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికి ముందుగా నేను క్యారెట్ని అయితే కడిగి ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకున్నాను. అలాగే ఒక టమోటాను కట్ చేసుకున్నాను. 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేశాను. ఒక ఉల్లిగడ్డను కూడా కట్ చేశాను. కరివేపాకు కొత్తిమీరను కడిగి రెడీగా పెట్టుకున్నాను. అలాగే శనగబ్యాళ్ళను కూడా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు నేను బాండీలో నూనె వేసి జీలకర్ర ఆవాలను వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా దీంట్లో వేస్తున్నాను. ఈ కూరకి ఎక్కువ టమోటాలు వేయకూడదు, ఎక్కువగా ఉల్లిగడ్డలు కూడా వేయకూడదు, ఎందుకంటే కూర తీయగా అవుతుందన్నమాట. అందుకనేసి ఒకటే ఉల్లిగడ్డను తీసుకున్నాను నేను. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డను వేసిన తర్వాత కరివేపాకును వేస్తున్నాను. ఇంకా నేను ఏవైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయో వాటిని కూడా వేసేస్తున్నాను. వీటన్నిటిని నేను నూనెలో బాగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని మనం ఏదైతే మనం నానబెట్టుకున్నామో ఆ శనగబ్యాలను కూడా దీంట్లో వేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా నూనెలో వేగే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇవి వేగుతున్నాయి. ఇవి ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది టేస్ట్. ఉల్లిగడ్డ అనేది పచ్చిగా ఉంటే తీయగా వస్తుంది కూర. అలా అనేసి నేను బాగా వేయించుకున్నాను. ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. వేసి కలుపుతున్నాను. అల్లం పచ్చి వాసన పోయే వరకు ఇలా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ మనము ఈ కూరలో కొద్దిగా కారాన్ని కూడా వేసుకోవాలి. ఈ కూరలో కారం వేసుకోకుండా కూడా ఓన్లీ పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కారం వేసి చేస్తున్నాను ఈ కూరను. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకుందాము. తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ను అలాగే ఒక టమోటాను కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దాంతో పాటుగా వేసేద్దాము. వేసేసి ఆ ఉప్పు కారం మసాలా అంతా దానికి పట్టేటట్టుగా బాగా మనం దీన్ని కలపాలన్నమాట. బాగా కలుపుకొని మూత వేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది స్టవ్ హైలో పెట్టుకుంటే క్యారెట్ అనేది మెత్తగా ఉడకదనమాట. అందుకనేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత వేసి అలా మనము ఈ కూరను ఉడికించుకోవాలన్నమాట. చూడండి, నేను ఈ విధంగా మూత వేస్తూ కలుపుతూ ఈ క్యారెట్ అంతటిని బాగా మెత్తగా ఉడికించుకున్నాను. దీంట్లో నీళ్ళు అయితే వేయలేదు.
ఇప్పుడు మనం ఇది ఉడికిన తర్వాత కొబ్బరి పొడిని వేసుకుందాము. తర్వాత గరం గరం మసాలా, ధనియాల పొడిని కూడా వేసుకుందాము. ఇంకా కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని మరి కొద్దిసేపు మూత ఉంచి దాన్ని మనము బాగా అలా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఎంతో టేస్టీ అయిన carrot fry రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.